బ్రదర్ నమస్తే అండి. రీసెంట్గా తెలంగాణ mlc kalvakuntla kavitha గారు ఒక నేషనల్ మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యాఖ్యలు చేశారు. కొన్ని వ్యాఖ్యలు, ఆయన సీరియస్ పాలిటీషియన్ కాదన్నారు. అలాగే ఆయన అసలు డిప్యూటీ సీఎం కూడా ఏదో అనుకోకుండా ఆయన వ్యక్తి అని చెప్పని అన్నారు. ఆయన అసలు రాజకీయాలకి పనికిరారు అన్నట్టుగా వ్యాఖ్యలు చేశారు. దీనిపై మీరు ఏమంటారు?
అంటే kavitha గారి ఉద్దేశంలో అసలు సీరియస్ పాలిటీషియన్ అంటే ఎవరు, ఎలా ఉండాలి, వాళ్ళకున్న క్వాలిటీస్ ఏంటి అంటే లిక్కర్ స్కామ్ చేసి జైలుకి వెళ్ళాలి, లేదంటే తెలంగాణ జాగృతి అని పెట్టేసి ఆ ట్రస్ట్ మీద కోట్లు సంపాదించి వెనకేసుకోవాలి, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా స్కాములు చేయాలి. ఇటువంటి పాలిటీషియన్ అయితే ఆయన కాదు. ఆయన అంత సీరియస్గా ఉండడు వాటిలో. వాస్తవమే, ప్రజలకి ఏం చేయాలి నా అనుకున్న వాళ్ళకి. ఇప్పుడు రీసెంట్గా చూస్తే ఆయన కొడుకు విషయంలో ఒక అగ్ని ప్రమాదం జరిగితే అంత సీరియస్ సిచ్యువేషన్, అది ఒక రకంగా ప్రాణాల మీదకి వచ్చిన సిచ్యువేషన్. అటువంటి సిచ్యువేషన్లో ఆయన ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఎక్కడో మారుమూల ఉన్న గ్రామాలకు వెళ్ళి ఆ ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఆ దీంట్లో ఉండంగా ఈ విషయం తెలిసినా కానీ మనిషి ఎక్కడ అధైర్యపడకుండా వీళ్ళకి నేను మాట ఇచ్చాను, వీళ్ళనకు ఉండాలి, నా వాళ్ళని చూసుకోవడానికి ఉన్నారు కానీ వీళ్ళని చూసుకోవడానికి నేనున్నానని చెప్పి వెళ్ళాను చూడండి. అలాంటి పాలిటిక్సే ఆయనకి తెలుసు. అలాంటి రాజకీయవేత్త ఆయన, మనసుతో పనిచేసే మనిషి. అంతేగాని మీరన్నట్టు సీరియస్ పాలిటీషియన్ లెజిటిమేట్ మార్గంలో సంపాదించి 20 లక్షలు వాచ్ పెట్టుకోవడం అవి అయితే రావు ఆయనకి. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు సీరియస్ పాలిటీషియన్ కాదు, ఆయన మనసున్న పాలిటీషియన్ అంతే. అదేవిధంగా ఆమె 2014 2019 మధ్యలో లోక్సభ ఎంపీగా చేశారు. 2019లో పార్టిసిపేట్ చేసినప్పుడు మళ్ళీ ఏమైంది ఆమె పరిస్థితి, ప్రజలు తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టారు. తర్వాత నాన్నగారి పదవి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్సీ అయ్యారు. Without your father what is you, what is Kalvakuntla Kavitha ఏంటి ఇప్పుడు ప్రూవ్ చేయి, మళ్ళీ పార్టిసిపేట్ చేసి ఒకసారి గెలు పాలిటిక్స్లో. మీ గురించి ఎట్లా ఉందో తెలంగాణ మొత్తం, మీ తెలంగాణలోనే మీకు సపోర్ట్ చేసే నాదుడు లేడు. ఇంకోసారి నిలబడితే గెలుస్తావో లేదో అన్న ఇది కూడా లేదు, గ్యారంటీ లేదు. అది జనాలు అలాంటి పరిస్థితి ఇచ్చారు మీకు. ఒక వ్యక్తి గురించి మనం ఏం మాట్లాడుతున్నాం, మన స్థాయి ఏంటి, అయిపోయింది. ఇంకా పవన్ కళ్యాణ్ సీరియస్ పాలిటీషియన్ కాదు. ఇక్కడ ఆల్రెడీ అలా అనుకున్న వాళ్ళు ఏమైపోయారో మేము చూసాం. నెక్స్ట్ మీకు కూడా అది కనబడుద్ది, ఆ రిజల్ట్స్ అన్ని చూస్తారు తెలంగాణలో కూడా. ఇప్పుడు ఆయన గురించి సర్టిఫికేట్ ఇచ్చే స్థాయి నీది కాదమ్మా. సాక్షాత్తు ఈ దేశ ప్రధాని చెప్తాడు పవన్ కళ్యాణ్ ఏంటని, పవన్ కళ్యాణ్ ఏంటని ఈ దేశ ప్రధాని చెప్తాడు.
మీ స్థాయి ఏంటి? లిక్కర్ స్కాముల్లో జైలుకి వెళ్ళిన స్థాయిలు మీ. నీకెందుకు పవన్ కళ్యాణ్ గురించి అవసరమా? దయచేసి ఏదో నీ తెలంగాణ జాగృతి ఏదో చేసుకుంటావు కదా, అది చెయ్యి. మీ జనాలు నిన్ను ఆదరిస్తే ఏంటి, పవన్ కళ్యాణ్ మించిన స్థాయిలో నువ్వు వస్తే అప్పుడు మాట్లాడు, నేను ఈ స్థాయిలో ఉన్నా పవన్ కళ్యాణ్ ఈ స్థాయి కాదని చెప్పి. ఎందుకు మనకెందుకు ఇవన్నీ? ఏదో స్కాములు చేసుకుంటా శుభ్రంగా సంపాదించుకుంటా జైలుకి వెళ్ళి వస్తా, బెయిల్ మీద తిరుగుతా బతికేసి. అది ఎంతకు మించి ఆమెకి ఇచ్చే సలహా ఏం లేదు, చాలు.
అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఆవిడకి కోపం చూస్తే గనక గతంలో ఉద్యమం సమయంలో నుంచి ఇలాంటి గ్రడ్జ్ అంతా ఆయన మీద ఉన్నట్టు అనిపిస్తుంది.
అంటే ఉద్యమ సమయం అంటే కారణం ఏంటంటే అసలు ఈవిడ తెలంగాణ జనజాగృతి అని చెప్పి ఏదో పెట్టింది ఒక చారిటీ లాగా.
జాగ్రత్త.
వాటిలో వసూలు చేసిన డబ్బులు ఏమైనా అని చెప్పి ఈయన ఒక్కసారి క్వశ్చన్ చేశాడు ఆమెని. బిఫోర్ మనం చరిత్ర చూసుకుంటే ఆ గ్రడ్జ్ అంతా ఈమె మనసులో పెట్టుకుంది. అందుకే ఎన్నిసార్లు అయినా ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ అంటే ఒక నెగిటివ్గా అనేసేయాలి అంతే. అది నిజమా కాదా, ఆయన ఎలా ఉంటున్నాడు, ఏ స్టాండ్ మీద ఉంటున్నాడు, పాలిటిక్స్లో కన్సిస్టెన్సీ ఉందా లేదా, నిజాయితీగా ఉంటున్నాడా, ఎవరి రూపాయన తింటున్నాడా, ప్రజలకి పెడుతున్నాడా సొంత సొమ్ము, ఆయన ఏంటంటే సినిమా చేయాల్సిన పని ఏంటి? ఏ మిగతా మీలాగా లెజిటిమేట్ మార్గంలో సంపాదించి వాచీలు 20 లక్షల వాచీలు కోటి రూపాయల వాచీలు పెట్టుకోలేడా? ఎందుకంత సాదా సీదాగా ఖాదీ బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటాడు? అది ఒక నిబద్ధత ఉన్న వ్యక్తి చేసే పనులు అయ్యి. ఆయన సొంత సొమ్ము ఇప్పటికే సినిమాలు ఎందుకు చేస్తున్నాడంటే పాలిటిక్స్లో అయ్యే ఫండ్స్ వస్తాయి, ఇస్తారు, ఎవరు కావాలంటే వాళ్ళు ఇస్తారు వ్యాపారస్తులు. ఈయన అడిగితే అడగను కూడా అడగవసరలా, మేమే ఇస్తాం తీసుకోండి అంటారు. కానీ తీసుకోడు ఆయన. ఎందుకంటే అవి తీసుకుంటే రేపటి రోజున వాళ్ళకి ఏదో ఒక ఫేవర్ చేయాలి, అది ఆ పద్ధతి కాదు. ఈయనది. ఈయన ప్రజల కోసం ఉన్న వ్యక్తి, సొంత సొమ్ము ప్రజలకి పెడతాడు. రీసెంట్గా కూడా కొన్ని కొన్ని గ్రామాలకు వెళ్ళి పంచాయతీలకు వెళ్ళి 20 లక్షలు ఇస్తా, 50 లక్షలు ఇస్తా, ఒక స్కూల్కి 20 లక్షలు పెట్టి మరుగుదొడ్లు ఆట స్థలం ఇవన్నీ నిర్మిస్తా అని చెప్పి చేయించిన వ్యక్తి సొంత సొమ్ముతో. అధికారంలో ఉన్నాం కదా, డిప్యూటీ సీఎంగా కదా అని కాదు, ఈయన డిప్యూటీ సీఎంగా ఏం చేయాలో ఇది చేస్తున్నారు. అదేవిధంగా నిధుల కొరత ఉండబట్టి సొంత నిధులతో ఈయన ఎంతవరకు చేయాలో అవి చేస్తున్నారు. పార్టీని నడిపించుకోవాలి. అది ఇవన్నీ సినిమాలు చేయడానికి కారణం అది, ఆయన సొంత కుటుంబాన్ని చూసుకోవాలి. అర్థమైందా? ఆయన నిబద్ధతని ప్రశ్నించే స్థాయి కాదు నీది. దయచేసి మీ పాలిటిక్స్ అయ్యో నువ్వు చేసుకో తల్లి. పవన్ కళ్యాణ్ గారి గురించి కెలకడం అంటే ఇన్నాళ్ళు ఏంటంటే ఆవిడ ఒక మరుగున పడిపోయింది, ఎవరు గుర్తించట్లా, ఎవరు ఏంటి అసలు kavitha ఏమైపోయింది, ఏం లేదు, ఏముంది లిక్కర్ స్కామ్లో బెయిల్ మీద తిరుగుతుంది, అదొకటే జనాలు గుర్తుంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఫేమస్ అవ్వాలి. ఎవరున్నారు తెలుగు రాష్ట్రాల్లో? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే అందరూ మాట్లాడుకుంటారు, అమ్మో kavitha అంది, పవన్ కళ్యాణ్ అంది, పవన్ కళ్యాణ్ అంది. అసలు ఇప్పుడు కూడా మేము ఈ జన సైనికుడిగా మేము ఈ బైక్లు చేయాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే నోరు కొంచెం అదుపులో ఉంచుకోవాలి, అది తెలవాలి మీకు.
పవన్ కళ్యాణ్ గారి జోలికి రామాకండి తల్లి, మీ పని ఏదో మీరు చేసుకోండి. ఆయన తప్పు చేస్తే మీ దాకా అవసరంలా మేమే ప్రశ్నిస్తాం. ఆయన చెయ్యడు, ఆయన అటువంటి చేసే వ్యక్తి కాదు. ఆయన నీతికి నిబద్ధతకి ఉన్న ఫాలోవర్స్ మేము.
గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉండగా కూడా కేటీఆర్ గారు అప్పట్లో ఒక మాట అన్నారు, ఆంధ్రాకి తెలంగాణకి వ్యత్యాసం ఏంటంటే ఇక్కడ రోడ్లు చూస్తే చెప్పేయచ్చు, గతుకులు గతుకులుగా ఉన్న రోడ్లన్నీ ఆంధ్ర రోడ్లు, సాఫ్ట్గా బాగున్న రోడ్లన్నీ తెలంగాణ రోడ్లు అని చెప్పని అన్నారు. ఇప్పుడు ఆవిడ చూసి అలాంటివి చూసి మాట్లాడితే ఏమంటారు?
వాస్తవానికి కేటీఆర్ గారు అంతకుముందే అన్నారు, అది అప్పట్లో కొంతమంది ఆంధ్ర ప్రజలకి తెలియకపోవచ్చు. కానీ నాది ఒక వ్యాపారం అండి, నేను తిరిగేవాడిని తెలంగాణలో. ఖమ్మం నుంచి ఇల్లెందు, ఇల్లెందు నుంచి కొత్తగూడెం, ఆ రోడ్లన్నీ తిరిగేవాడిని. ఎట్లా అంటే గుంతలమయంగా ఉండే ఆ రోడ్లన్నీ. ఏంటంటే ఏదో నేషనల్ హైవేలు, కొన్ని రోడ్లు సెంట్రల్ గవర్నమెంట్లు ఇచ్చిన ఫండ్స్తో చేసినవి అవి బాగుండేవి తప్ప అప్పుడు అట్లాగే ఉండేవి. ఇక్కడ కూడా మారుమూల గ్రామాల్లోనూ కానీ కొన్ని కొన్ని మెయిన్ ఊర్లో బాగాలేదు వాస్తవం, అది చెయ్యలా. అప్పుడు ఎవరు చేయలేదు, అప్పుడున్న ప్రభుత్వాలు ఏంటి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చి చూడండి ఒకసారి తిరగమనండి, అప్పుడు ఇక్కడికి ఆంధ్రాకి తెలంగాణకి వ్యత్యాసం ఏంటనేది ఇప్పుడు తెలుస్తుంది. ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వాలు వేరే, వాటితో మాకు సంబంధం లేదు. మా కూటమి ప్రభుత్వం ఎలా ఉంది, ఎలా చేస్తుంది, మారుమూల గ్రామాల్లో తాతల తరాల నాటి ఊళ్ళకి లేని రోడ్లు ఇవాళ రోజున పవన్ కళ్యాణ్ గారి కృషి వల్ల, చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల, ఈ కూటమి ప్రభుత్వం కృషి వల్ల జరుగుతుంది. అది డెవలప్మెంట్ అనేది తొందరలోనే చూస్తారు. ఆంధ్రాలో ఏ రేంజ్లో జరుగుద్దో అది కూటమి ప్రభుత్వం దీంట్లో జరుగుద్ది. తెలుగుదే మీరు ఏదో మళ్ళా నిన్న చెప్తూ పవన్ కళ్యాణ్ గారి గురించి సీరియస్ పొలిటీషియన్ కాదని, చంద్రబాబు నాయుడు ఏంటంటే లెజెండ్ పొలిటీషియన్ అనో, లేదంటే నారా లోకేష్ అంటే కన్సిస్టెన్సీ అనో ఏదో చెప్పారు. ఓకే, మీరు చెప్పారు బాగానే ఉంది, దానికి మేము అగ్రి అవుతాం. కానీ ఏంటంటే ఈ పుల్లలు పెట్టే ఏమంటారు పాలిటీషియన్, ఈ పుల్లలు పెట్టి వీళ్ళ మధ్య ఆ వీళ్ళని లేపితే వీళ్ళని తక్కువ చేసి మాట్లాడితే వీళ్ళలో వీళ్ళు గొడవ పడతారు కదా, ఆ బుద్ధి ఆపేసేయండి. వీళ్ళిద్దరి మధ్య చాలా మంచి అవగాహన ఒప్పందాలు ఉన్నాయి, మైండ్ సెట్ ఇద్దరిది కనెక్ట్ అయింది. వీళ్ళు ఎంతసేపు పని మీద ఫోకస్ పెడతారు. మీరు చేసే వ్యాఖ్యలు కానీ ఈ పనికి మాలిన వ్యాఖ్యలు ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ ఇవన్నీ పట్టించుకునే దీంట్లో లేరు. అవి ఆపేసి మీ దాని మీద మీరు ఎలా డెవలప్ అవ్వాలి, ఈ లిక్కర్ స్కామ్ నుంచి ఎలా బయటపడాలి అవి ఆలోచించండి.